చిన్నగా అయింది, ఫుల్ అయిపోయింది. డబ్బా ఉండే కానీ ఫుల్ అయిపోయింది. అలా మా కలపరాదు.
ఇక్కడ కలపాలి, ఇక్కడ కలపాలి.
కానీ ఏమో రైట్ సార్, తీ సార్ ఒకటి.
సరిపోతుంది.
అదే లోపల చేస్తా కాగా.
అది మీదికే లోపలికి పోయి సార్. అది
ఏమో
అది చూపించండి సార్.
అది చెప్పండి, దాని నంబర్ ఉంది సార్.
ఏ పేరు ఉంది?
0546.
ఫోన్ నెంబర్ కాదు,
మళ్ళీ వేరే
ఏ షాప్ ఇది?
చూపి సార్.
ఫ్రెండ్స్ fashion.
Electric vehicle sir.
ఏం పేరు?
హలో
ఫ్రెండ్స్ ఫ్యాషన్.
హలో, ఎక్కడ ఇది మీ? హలో, మేము ఫ్రెండ్స్ ఫ్యాషన్ నుంచి మాట్లాడుతున్నాం అన్న. ఆర్మూర్ ఫ్రెండ్స్ ఫ్యాషన్ ఆర్మూర్. మీరు ఇంతకు ముందు ఇక్కడ షాపింగ్ చేసిండ్రా ఫ్రెండ్స్ ఫ్యాషన్లో?
తీసినావా? ఏది ఫోన్?
మీకు లక్కీ కూపన్లో ఎలక్ట్రికల్ బైక్ పలింది. సార్ మాట్లాడతారు, భూపతి రెడ్డి సార్ మాట్లాడతారు.
ఏం పేరు?
హలో, మీ పేరేందండి?
ఎవరు?
ఆరుమూరేనండి ఇది.
స్వామి ఎక్కడ?
ఆరుమూరే.
ఆర్మూర్ ప్రాపరేనా?
ఏ గల్లీ?
ఎక్కడ? ఏ గల్లీ?
లైన్
ఆర్మూర్ ఎలక్ట్రిసిటీ లైన్.
అరే
ఏ గ్రామం నీది?
Line man.
Area.
ఏ గ్రామము?
ఇక్కడ ఆర్మూర్.
బిక్కునూరా? Very good. నేను భూపతి రెడ్డి మాట్లాడుతున్నా, బీజేపీ. నువ్వు అదృష్టవంతుడు.
సాయంత్రం 5 గంటలకు రమ్మని సార్.
ఇక్కడ సాయంత్రం వచ్చి అది నీకు ఎలక్ట్రిక్ స్కూటర్ నీకు వచ్చింది.
ఎలక్ట్రిక్ స్కూటీ.
నీకు కాదు, నీ మిస్సెస్ చేయాలి ఇది. మిస్సెస్ నడుతుందా? మిస్సెస్ నడుతుందా?
ఇప్పుడు నేర్చుకుంటున్నాను.
Very good, very very good. Best of luck. Thank you. Right right. Ego.
ప్రతి ఒక్కరికి 2000 రూపాయల కూపన్ ఇవ్వడం జరుగుతూ డ్రా తీసి స్కూటీలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా దీపావళి కూడా మరి ఇక్కడ స్కూటీ పెట్టి మరి కూపన్ మరి ఆర్మూర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెందినటువంటి స్వామి గారికి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రాంత ముద్దుబిడ్డ, మరి అహర్నిశలు పార్టీ కోసం పనిచేసి మరి అతి చిన్న స్థాయి నుంచి పార్టీలో పనిచేసి ఇలా జాతీయ స్థాయిలో వెళ్ళినటువంటి మన పల్లె గంగారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. నిజంగా కూడా మరి వారు ఆ స్థానానికి వెళ్ళడం అనేది చాలా విశేషం. మరి ఆ రోజు ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం కూడా చాలా విశేషం. అలాగే ఫ్రెండ్స్ ఫ్యాషన్ యాజమాన్యాన్ని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి మాజీ మున్సిపల్ చైర్మన్ కంచెట్టి గంగాధర్ గారికి, మన మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అయినటువంటి నరసింహారెడ్డి గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి జాతీయ పసుపు బోర్డు కోసం మరి ఎన్నో రోజులు కృషి చేసినటువంటి వ్యక్తి మనందరికీ సుపరిచితుడు నరసింహం నాయుడిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కౌన్సిలర్సు మరియు పార్టీ నాయకులందరూ, మరి ఇక్కడ మన పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి మందుల బాలి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈరోజు చాలా చిన్న స్థాయి నుంచి గిడ్డు, మా తమ్ముడు గిడ్డు చాలా చిన్న స్థాయి నుంచి నగేషు, మరి గిడ్డు చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చి చాలా కష్టపడి మరి చిన్నప్పటి నుంచి కూడా వ్యాపార రంగంలో ఉంటూ మరి దినదిన అభివృద్ధిగా మరి పైకి వచ్చినటువంటి వ్యక్తుల్లో ఆర్మూర్లో మరి గిడ్డు నాగేందర్ గిడ్డు అంటారు. అయితే వారికి నిజంగా కూడా మరి ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చేటువంటి వారికి పేరు పేరున మరి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం గిడ్డుకు. మరి ఇలాగే వ్యాపార రంగంలో ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక్క నిమిషం మా అందరి కోసం పల్లె గంగన్న మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరులు కంచెట్టి గంగాధర్ గారికి, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సోదరులు నరసింహారెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు నరసింహ నాయుడు గారికి, జిల్లా బీజేపీ కార్యదర్శి వేణు గారికి, పట్టణ బీజేపీ అధ్యక్షులు మందుల బాలు గారికి, మరో జిల్లా కార్యదర్శి అనిల్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిగతా సోదరులకు, అదేవిధంగా ఈ షాపు యాజమాన్యం గత అనేక సంవత్సరాలుగా సరసమైనటువంటి ధరలకు మంచి నాణ్యతమైనటువంటి బట్టల్ని వినియోగదారులకు అందించి వారిని ప్రోత్సహించడానికి కొన్ని స్కీమ్స్ ద్వారా, ఆ స్కీమ్స్ ద్వారా కూపన్ల ద్వారా వాళ్ళని ఇంకా ప్రోత్సహించి వాళ్ళని అదృష్టవంతుని కూడా చేసే విధంగా ఈరోజు ఒక వెహికల్ కూడా మొన్న జరిగినటువంటి ఈ సేల్స్లో అందరికి కూపన్స్ ఇస్తే ఎవరో ఒకరు అందరికీ అదృష్టం ఉండదు, ఎవరో ఒకరికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ అదృష్టవంతుల వల్ల ఈ బైక్ ఎంపిక కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ రకంగా వ్యాపార రంగంలో దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి నాగేందర్ గారికి, నాగేశ్వర్ గారికి, వారి మిత్ర బృందం అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు. వాళ్ళు ఇంకా ఎదగాలని, ఇదే విధంగా వ్యాపారాన్ని మంచి పద్ధతిలో నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. ఈ బైక్ విన్నర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అందరూ వినియోగదారుల్లో అదృష్టవంతులు ఒకరే అవుతారని చెప్పాను ఇంతకుముందే. ఆ అదృష్టవంతులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి స్వామి గారు. కాబట్టి వారికి కూడా శుభాకాంక్షలు. వాళ్ళ కుటుంబం కూడా చాలా సంతోషపడుతుంది. కాబట్టి
మరి విజేతకు పల్లె గంగన్న చేతుల మీదుగా వారికి శాలువాతో సన్మానం చేయడం జరిగింది. అలాగే మా ఫ్లోర్ లీడర్ అయినటువంటి నరసింహారెడ్డి గారికి కూడా సన్మానించాల్సిందే కోరుతున్నాం. మన కోటపాటి నరసింహనాయుడు గారికి కూడా మనకెందుకు పాపం. ధన్యవాదాలు తమ్ముడు. Welcome Venu గారికి. కుమార్ చాబీ చాబీ కీ తీసుకో, కీ. బండి కనిపించాలా కొద్దిగా జరిగితే బండి సార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వాళ్ళు కనిపించరా? భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇలాగే ఎన్నో ఉద్యోగరీత్యా కూడా మంచి పనులు చేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీకు ఈ కానుకను అందజేసినటువంటి పల్లె గంగన్న గారికి మరొకసారి ఫ్రెండ్స్ ఫ్యాషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
శేఖర్, శేఖర్ ఫోటో తీరా. इकडे इकडे देखो, इकडे इकडे देखो. అరే స్టేట్ తీరా. ఇట్లానా?